ఛత్రపతి చాలా రోజుల తర్వాత బరిలోకి వచ్చిందండి ముసలయ్య గారి సారథ్యంలో.
శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎందుకు బాబు ఇట్లుతున్నారు? ఛత్రపతి, దాని పేరు ఏం పేరు?
ఏ పేరు నాకా తెలుసా?
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చాలా రోజుల తర్వాత బరిలోకి దిగిందండి ఛత్రపతి.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఎస్ఆర్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
బ్రహ్మంగారి మఠం జి కొత్తపల్లె దసరా పండగకు జరిగేదండి. సీనియర్ నిన్న కేటగిరీ అయిపోయింది, ఇప్పుడు సీనియర్.
సంతాప సభ పెట్టాల పెట్టాల ఏం కాదు పెడతాం. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఛత్రపతి సత్యదేవ్. ఆహా! పదో జతలో పోటీలు క్రాస్ చేస్తున్నారు. ఒక గంట భోజన విరామం అనంతరం పదకొండవ జత రెడీగా ఉండాలి. పదకొండవ జత బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నారా?
ఓ సార్ జ్యూస్ అంటారు కదా, జ్యూస్ సార్ జ్యూస్. దుమ్ము అండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, దుమ్ము లేచింది.
కట్ చేయండి ఫ్రెండ్స్.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి ఐదో రౌండ్ లో.
ఒక్క నిమిషం, ఎక్కువ.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఈ జత అయిన వెంటనే ఒక గంట భోజన విరామం, అమ్మవారి లడ్డు వేలంపాట, కలశం కలశము కుంకుమ భరణి అన్ని అమ్మవారి దేవస్థానం దగ్గర వేలంపాట జరుగుతుంది. అందరూ ఔత్సాహికులందరూ కూడా అక్కడ కార్యక్రమం దగ్గర పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా
ఆ యొక్క తల్లి ఆశీస్సులు కోరుకునే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ ఆశీస్సులు అందాలని పరిస్థితి విధాలు చేసి అందరూ కూడా మంచి కార్యక్రమాలు చేశారు.
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంటే ఇక్కడ రెండు విషయాలతో రెండు ఆలోచనలతో మనం పడాలి నమ్మకం. మనం ఒక మంచి కార్యక్రమానికి ముందుగా
ఆహా సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏ పుష్ప, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
ఆహా! ఏయ్! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కేవలం ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. ఆ! రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. వెనకటి జరగండి.